Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ నాయకులు దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య ఆశయాలు కొనసాగే విధంగా పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ పాలనలోనే అన్ని కులాలకు సముచిత స్థానం కల్పించడం జరుగుతుందన్నారు. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలేను ప్రభుత్వ విప్గా నియమించడం జరిగిందని, దశాబ్ద కాలంలో కురుమలకు ఒక ఎమ్మెల్యే సీటు ఇవ్వకుండా కేసీఆర్ మోసం చేశాడని ఆరోపించారు. తెలంగాణలో మొదటిసారి కురుమలను గుర్తించి 2 టికెట్లు కేటాయించిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. జిల్లాలో 40 లక్షల పైగా ఉన్న కురుమలకు గ్రామాల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ టికెట్లు కేటాయిస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయన్నారు. పుస్తెలు కుదువబెట్టి టీడీలు కట్టిన గొర్రె కాపర్లకు కేసీఆర్ ప్రభుత్వం మోసం చేసిందని అన్నారు.
ఇప్పుడే ఇక్కడ ఉన్న మా పట్టణ కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా అతనికి నివాళులు అర్పిస్తాము. అందులో భాగంగా ఇప్పుడే స్వామి కానీ మా అంజు కానీ మాట్లాడారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలను కలుపుకొని పోయి అన్ని కులాలకు న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా పనిచేస్తుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు మా సరిత గారు కూడా ఇంతకుముందు జిల్లా పరిషత్ చైర్మన్ ఉండే, తర్వాత మన గెట్టు అంటే మన పక్కకే ఉన్న ఐలయ్య గారు ఎమ్మెల్యే గెలిచిర్రు. ఎమ్మెల్యే గెలిచినందుకే అతనికి విప్పించి కూడా ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ఆయనను గౌరవిస్తూ ఆ కులానికి వాళ్ళందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చి రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంతకు మొదలు జరిగిన టీఆర్ఎస్ పార్టీలో జరిగిన అన్యాయాలను ఇలా జరగకుండా చూసుకునే బాధ్యత మా బీర్ల ఐలయ్య గారు ఉంటుంది. అదేవిధంగా మీరు అన్నట్టు ఆయన మంత్రి పదవి గురించి కూడా చర్చలు జరుగుతాయి. వాళ్ళు అన్నీ చూసుకొని ఎవరైతే దానికి ఎలిజిబుల్ అవుతారో, ఏ కులాన్ని అయితే అందరిని కలుపుకొని పోయే విధంగా ఉంటారో కాంగ్రెస్ పార్టీ అన్ని కులాల గురించి ఆలోచిస్తుంది.